శ్రీ సాయిబాబా సాయి సచ్చరిత్ర ఇరవై ఐదవ అధ్యాయము. దాము అన్న కాసార్ సట్టా వ్యాపారము మామిడి పండ్ల కథ. ప్రస్తావన. భగవద్ అవతారమును పరబ్రహ్మ స్వరూపుడును మహాయోగీశ్వరుడును కరుణాసాగరుడును అను శ్రీ సాయినాథునకు సాష్టాంగ చూడామణియగు శ్రీ సాయినాథ మహారాజుకు జయమగుగాక. సమస్త శుభములకు నిలయము మన ఆత్మారాముడు భక్తుల పాలిటి ఆశ్రయదాతయగు సాయికి జయమగుగాక. జీవిత ఆశయమును పరమావధిగా గాంచిన బాబాకు ప్రణామములు. సాయిబా ఎల్ల సాయిబాబా ఎల్లప్పుడూ కరుణాపూర్ణులు. మనకు కావలసినది వారి యందు మన పూర్వకమైన భక్తి. భక్తునకు స్థిరమైన నమ్మకము, పూర్ణ భక్తి యున్నప్పుడు వారి కోరికలన్నీ శీఘ్రముగా నెరవేరును. హేమాడ్ పంతు మనస్సునందు బాబా జీవిత లీలలను వ్రాయు కోరిక వ్రాయు కోరిక జనించగానే బాబా వెంటనే అతనిచే వ్రాయించెను. సంగ్రహముగా సంగతులను వ్రాసుకొనుమని బాబా ఆజ్ఞ ఇచ్చిరి. వెంటనే హేమాడ్ పంతుకు ప్రేరణ కలిగి గ్రంథరచనకు కావలసిన బుద్ధి, శక్తి, ధైర్యము కలిగి దానిని ముగించెను. దాన్ని వ్రాయు యోగ్యత మొదట అతనికి లేకుండెను. కాని బాబా దయాపూరితమగు ఆశీర్వాదములచే దానినతడు పూర్తి చేయగలిగెను. ఈ విధముగా సచ్చరిత్ర సిద్ధమైనది. అది ఒక చంద్రకాంతిమణి వంటిది. దాని నుండి సాయిలీలల అను అమృతము స్రవించును. దానిని చదువరులు మనసారా త్రాగవచ్చును. భక్తునకు సాయియందు పూర్ణమైన హృదయపూర్వకమగు భక్తి కలిగినప్పుడు దుఃఖముల నుండి అపాయముల నుండి బాబా కాపాడి రక్షించుచుండెను. వాని యోగక్షేమములు బాగా చూచుచుండెను. అహ్మద్ నగర్ నివాసియగు దామోదర్ సవల్ రామ్ రసనే కాసర్ ఉరఫ్ దామ్ అన్నా కథ పైన పేర్కొనిన వాక్యమునకు ఉదాహరణ దిగువ ఇవ్వబడినది. దాము అన్న ఆరవ అధ్యాయములో శ్రీరామనవమి ఉత్సవ సందర్భంగా ఇతని గురించి చెప్పితిమి. చదువరులు దానిని జ్ఞప్తి ఉంచుకొనియే ఉందురు. అతడు పద్దెనిమిది వందల తొంభై ఐదవ సంవత్సరమున శ్రీరామనవమి ఉత్సవము ప్రారంభించినప్పుడు షిరిడీకి పోయెను. అప్పటి నుండి ఇప్పటి వరకు అలంకరించిన పతకమొకటి కానుకగా నిచ్చుచున్నాడు. అదియును కాక ఉత్సవమునకు వచ్చు బీదలకు అన్నదానము చేయుచున్నాడు. అతని జట్టి వ్యాపారములు. ప్రత్తి. బొంబాయి స్నేహితుడొకడు దాము అన్నకు ప్రత్తిలో జట్టి వ్యాపారం చేసి భాగస్థుడిగా సుమారు రెండు లక్షల రూపాయల లాభము సంపాదించవలెనని వ్రాసెను. వ్యాపారము లాభదాయకమైనదనియు ఎంత మాత్రము ప్రమాదకరము కాదనియు కనుక అవకాశం పోగొట్టుకొనవలదనియు అతడు వ్రాసెను. దాము అన్న ఆ బేరమును చేయుట చేయుటయా మానుటయా అను ఆందోళనలో పడెను. జట్టి వ్యాపారమును చేయుటకు వెంటనే నిర్ణయించుకొనలేకుండెను. దానిని గురించి బాగుగా ఆలోచించి తాను బాబా భక్తుడగుట వివరములతో శ్యామ్కొక ఉత్తరం వ్రాసి బాబా నడిగి వారి సలహాను తెలుసుకొనుమనెను. ఆ మరుసటి దినము ఆ ఉత్తరము శ్యామ్కు ముట్టెను. శ్యామ్ దానిని తీసుకుని మసీదుకు పోయెను. బాబా ముందర పెట్టెను. బాబా ఆ కాగితమేమని అడిగెను. సమాచారమేమనెను. శ్యామ్ అహ్మద్ నగర్ నుండి దాము అన్న ఏదో కనుగొనుటకు వ్రాసినాడనెను. బాబా ఇట్లనెను: ఏమి వ్రాయుచున్నాడు? ఏమి ఎత్తు వేయుచున్నాడు? భగవంతుడిచ్చినదానితో సంతృప్తి చెందక అవకాశము కెదురు ప్రయత్నించుచున్నట్లున్నది. వాని ఉత్తరము చదువుము. బాబా చెప్పినదే ఆ ఉత్తరములో గల సమాచారమని శ్యామ్ దేవా, నీవిక్కడనే ప్రశాంతంగా కూర్చొని భక్తుల భక్తుల ఆందోళనపాలు చేసెదవు. వారు వ్యాకులురగుటచే వారిని ఇచ్చట ఈడ్చుకొని వచ్చెదవు. కొందరిని ప్రత్యక్షముగాను, కొందరిని లేఖల రూపముగాను తెచ్చెదవు. ఉత్తరములోని సంగతులు తెలిసియు అన్నేల చదవమని బలవంత పెట్టుచున్నావు? అనెను. బాబా ఇట్లనెను: ఓ శ్యామా, దయచేసి చదువుము. నా నోటికి వచ్చినది నేను మాట్లాడెదను. నన్ను విశ్వసించు వారెవరు? అప్పుడు శ్యామ్ ఉత్తరము చదివెను. బాబా జాగ్రత్తగా విను కనికరంతో ఇట్లనెను: సేటుకు పిచ్చి ఎక్కినది. అతని గృహమునందే లోటు లేదని వ్రాయుము. తనకున్న సగం రొట్టెతో సంతృప్తి చెందమని వ్రాయుము. లక్షలార్జించుటకు ఆయాసపడవద్దని చెప్పుము. శ్యామ్ జవాబును పంపెను. దాని కొరకు ఆతృతతో దామన్న కనిపెట్టుకొని ఉండెను. జవాబు చదువుకొని అతను తన యాశయంతయు అడియాసయైనదనుకొనెను. కాని స్వయముగా వచ్చి మాట్లాడుటకు ఉత్తరము వ్రాయుటకు భేదము కలదని శ్యామ్ వ్రాయుటచే తానే స్వయముగా షిరిడీ వెళ్ళి బాబాతో స్వయంగా మాట్లాడవలెనని అనుకొనెను. అందుచే షిరిడీకి వెళ్ళెను. బాబాకు నమస్కరించెను. బాబా పాదములు ఒత్తుతూ కూర్చుండెను. అతనికి బాబాను బహిరంగముగా జట్టి వ్యాపారముల గురించి అడుగుటకు ధైర్యము చాలకుండెను. బాబా సహాయపడినచో వ్యాపారంలో కొంత లాభం బాబాకు ఇచ్చినచో బాగుండు అనుకొనెను. ఇట్లు రహస్యముగా దాము అన్న తన మనసున అనుకొనెను. బాబాకు తెలియనిదేమియు లేదు. అరచేతనున్న ఉసిరికాయవలె భూత భవిష్యత్ వర్తమానములను కూడా బాబా తెలిసినవారు. బిడ్డకు తీపి వస్తువులు కావలయును. కాని తల్లి చేదు మాత్రలిచ్చును. తీపి వస్తువులు ఆరోగ్యమును చేకూర్చును. చేదు మాత్ర ఆరోగ్యమును వృద్ధిచేయును. తల్లి తన బిడ్డ యొక్క మేలును ఆకాంక్షించి బుజ్జగించి చేదు మాత్రలే ఇచ్చును. బాబా దయగల తల్లివంటి వారు. తన భక్తుల భవిష్యత్ వర్తమానాల లాభముల గురించి బాగుగా తెలిసినవారు. దాము అన్న మనసును కనిపెట్టి బాబా ఇట్లనెను: ప్రపంచ విషయములో తగులుకొనుటకు నాకిష్టము లేదు. బాబా యొక్క అసమ్మతి గ్రహించి దాము అన్న ఆ పనిని మానుకొనెను. ధాన్యముల బేరము. పిమ్మట ధాన్యము, బియ్యము, గోధుమలు మొదలగున వాని వ్యాపారము చేయు తలపెట్టెను. ఆ ఆలోచన కూడా బాబా గ్రహించి ఇట్లనెను: నువ్వు ఐదు సేర్ల చొప్పున కొని ఏడు సేర్ల చొప్పున అమ్మవలసి వచ్చును. కావున నీ వ్యాపారం కూడా మానుకొనుమనెను. కొన్నాళ్ళ వరకు ధాన్యం ధర హెచ్చుగానే ఉండును. కాని ఒక మాసము రెండు మాసములు వర్షములు విశేషముగా కురిసెను. ధరలు హఠాత్తుగా పడిపోయెను. ధాన్యములు నిలువ చేసిన వారెల్లా నష్టపడిరి. ఈ దురదృష్టం నుండి దాము అన్న కాపాడబడెను. ప్రత్తి జట్టు వ్యాపారం కూడా కూలిపోయెను. ఆ దళారి ఇంకొక వర్తకుని సహాయంతో వ్యాపారం చేసెను.
మదుపు పెట్టిన వారికి గొప్ప నష్టము వచ్చెను. బాబా తనను రెండుసార్లు గొప్ప నష్టం నుండి తప్పించెనని దాము అన్నకు బాబా అందుగల నమ్మకము హెచ్చెను. బాబా మహాసమాధి చెందేవరకు వారిని నిజమైన భక్తుడుగా నుండెను. వారి మహాసమాధి పిమ్మట కూడా ఇప్పటివరకు భక్తితో నున్నాడు. ఆమ్రలీల. ఒకనాడు మూడు వందల మామిడి పండ్ల పార్సెల్ వచ్చెను. రాయ రాలే అని మమలదారు గోవా నుంచి శ్యామ్ పేరున బాబాకు పంపెను. అది తెరచినప్పటికి పండ్లన్నియు బాగానే ఉండెను. అది శ్యామ్ స్వయం స్వాధీనంలో పెట్టిరి. అందులో నాలుగు పండ్లు మాత్రమే బాబా కొలంబోలో పెట్టెను. బాబా ఆ నాలుగు దాము అన్నకు అవి అక్కడనే ఉండవలెనని అనెను. దాము అన్నకు ముగ్గురు భార్యలు కలరు. అతడే చెప్పిన ప్రకారం వానికిద్దరే భార్యలు. కాని అతనికి సంతానం లేకుండెను. అనేక జ్యోతిష్యులను సంప్రదించెను. అతడు కూడా జ్యోతిష్యం కొంతవరకు చదివెను. తన జాతకంలో దుష్టగ్రహ ప్రభావముండుటచే అతనికి సంతానం కలుగు అవకాశం లేదనుకొనెను. కాని అతనికి బాబా అందు మిక్కిలి నమ్మకం గలదు. మామిడి పండ్లు అందిన రెండు గంటలకు అతడు షిరిడీకి చేరి బాబాకు నమస్కరించుటకు పోగా బాబా ఇట్లనెను: అందరు మామిడి పండ్ల వైపు చూచుచున్నారు. కాని అవి దాము కొరకు ఉంచినవి. కావున అవి దా దాముయే తిని చావవలెననెను. దాము ఆ మాటలు విని భయపడెను. కాని మహల్సాపతి దానినిట్లు సమర్థించెను: చావనున్నది అహంకారమును గురించి. దానిని బాబా యందు చంపుట యొక్క ఆశీర్వాదము. బాబా అతనినిట్లనెను: నువ్వు తినవద్దు. నీ చిన్న భార్య కిమ్ము. ఆ యంబ్రలీల. ఆమెకు నలుగురు కొడుకులను నలుగురు కుమార్తెలను ప్రసాదించును. తాము దాము ఆ ప్రకారమే చేసెను. కొంతకాలమునకు బాబా మాటలు నిజమయ్యెను. జ్యోతిష్యుని మాటలు ఉత్తరవయ్యెను. బాబా మాటలు వారి సమాధికి పూర్వమేగాక ఇప్పుడు కూడా వారి మహాత్మ్యమును స్థాపించుచున్నవి. బాబా ఇట్లనెను: సమాధి చెందినప్పటికీ నా సమాధిలో నుంచి నా నా యొకములు మాట్లాడును. అవి మీకు ఆశను నమ్మకమును కలిగించును. నేనేగాక నా సమాధి కూడా మాట్లాడును, కదులును. మనస్ఫూర్తిగా శరణు చొచ్చిన వారితో మాట్లాడును. నేను మీ వద్ద నుండనేమో అని మీరాందోళన పడవద్దు. నా యోనములు నా నా ఎముకలు మాట్లాడుచు మీ క్షేమములను కనుగొనుచుండును. ఎల్లప్పుడూ నన్నే జ్ఞప్తి ఉంచుకొనుడు. నాయందే మనపూర్ మనస్పూర్వకముగాను హృదయపూర్వకముగాను నమ్మకముంచుడు. అప్పుడే మీరు మిక్కిలి మేలు పొందెదరు. ప్రార్థన. హేమాడ్ పంతు ఈ అధ్యాయమును ఒక ప్రార్థనతో ముగించుచున్నాడు. ఓ సాయి సద్గురు, భక్తుల కోరికలు నెరవేర్చు కల్పవృక్షమా, మీ పాదములను మేమెప్పటికీ మరువకుందుముగాక. మీ పాదములను ఎప్పుడు చూచుచుందుముగాక. ఈ సంసారమున చావు పుట్టుకలచే మిక్కిలి బాధపడుచుంటిమి. ఈ చావు పుట్టుకల నుంచి మమ్ముల్ని తప్పించుము. మా ఇంద్రియములు విషయములపై బోనీయకుండా అడ్డుకొనుము. మా దృష్టిని లోపలకు మరల్చి ఆత్మతో ముఖాముఖి చెయ్యుము. ఇంద్రియములు మనసు బయటికి పోవు నైజము నాకు నాపు అంతవరకు ఆత్మసాక్షాత్కారమునకు అవకాశము లేదు. అంత్యకాలమున కొడుకుగాని, భార్యగాని, స్నేహితుడుగాని ఉపయోగపడరు. నువ్వే మాకు ఆనందమును, మోక్షమును కలుగజేయువాడవు. వివాదములందు, దుర్మార్గపు పనులయందు మాకు గల ఆసక్తిని పూర్తిగా నశింపజేయుము. నీ నామస్మరణము చేయుటకు జిహ్వ ఉత్సాహించుగాక. సమాలోచనలు అన్ని మంచివే అగుగాక చెడ్డవే అగుగాక తరిమివేయుము. మా గృహములను, శరీరములను మలచునట్లు చెయ్యుము. మా అహంకారమును నిర్మూలించుము. నీ నామమే ఎల్లప్పుడూ జ్ఞప్తి ఉండునట్లు చెయ్యుము. తక్కిన వస్తువులన్నిటినీ మరచునట్లు చెయ్యుము. మనశ్చాంచల్యమును తీసివేయుము. దానిని స్థిరముగా ప్రశాంతముగా నుంచుము. నువ్వు మమ్ములను గట్టిగా పట్టియున్నచో మా అజ్ఞానాంధకారము నిష్క్రమించును. నీ వెలుతురునందు మేము సంతోషంగా నుండెదము. మమ్ములను నిద్రనుండి లేపుము. నీ లీలా అమృతము త్రాగు భాగ్యము నీ కటాక్షము చేతనో, గత జన్మలో మేము చేసిన పుణ్యము వలనో కలిగినది. నోటు: దాము అన్న ఇచ్చిన వాంగ్మూలము ఈ సందర్భంగా గమనింపదగినది. ఒకానొక మందితో నేను కూడా బాబా పాదముల వద్ద కూర్చొని యున్నప్పుడు నా మనసున రెండు సందేహములు కలిగెను. ఆ రెండింటికి బాబా ఇట్లా జవాబిచ్చెను. సాయిబాబా వద్ద అనేకమంది గుమిగూడుచున్నారు. వారందరూ బాబా వలన మేలు పొందెదరా? దీనికి బాబా ఇట్లు జవాబిచ్చెను. మామిడి చెట్ల వైపు పూత పూయుచున్నప్పుడు చూడుము. మామిడి చెట్ల వైపు పూత పూయుచున్నప్పుడు చూడుము. పువ్వులన్నియు పండ్లు అయినచో ఎంత ఎంత మంచి పంటయగును. కాని అట్లు జరుగునా? పువ్వుగానే చాలా మట్టుకు రాలిపోవును. గాలికి కొన్ని పిందెలు రాలిపోవును. కొన్ని మాత్రమే మిగులును. రెండవది, ఇది నా గురించి అడిగినది. బాబా భౌతిక శరీరం విడిచిన పిమ్మట నా జీవితమనే ఓడ నెట్లు నడపగలను? అది ఎట్లు కొట్టుకొని పోవును? అయినచో నా గతి ఏమి? దీనికి బాబా జవాబు ఇట్లు ఇచ్చెను. ఎక్కడైనను నేనెప్పుడైనను నా గురించి చింతించినచో నేనక్కడనే ఉండెదము. పంతొమ్మిది వందల పద్దెనిమిదికి ముందు వారి వాగ్దానం ప్రకారం వారు నెరవేర్చుచుండిరి. పంతొమ్మిది వందల పద్దెనిమిది తర్వాత కూడా నెరవేర్చుచున్నారు. ఇప్పటికీ నాతోనే యున్నారు. ఇప్పటికీ నా దారి చూపుచున్నారు. ఇది పంతొమ్మిది వందల పది పదకొండు కాలంలో జరిగెను. నా సోదరులు వేరుపడిరి. నా సోదరి కాలధర్మం నొందెను. దొంగతనము జరిగెను. పోలీసు విచారణ జరిగెను. ఇవన్నియు నన్ను కల్లోలపరచినవి. నా సోదరి చనిపోగా నా మనసు వికలమయ్యెను. నేను జీవితమును, సుఖములను లక్ష్యపెట్టలేదు. నేను బాబా వద్దకు పోగా వారు ఉపదేశంతో శాంతింపజేసి అపకులకుల్ని ఇంటిలో బొబ్బట్లతో విందుగావించిరి. నా నుదుట చందనం పూసిరి. నా ఇంటిలో దొంగతనం జరిగినది. నాకు ముప్పది సంవత్సరముల నుండి ఒక స్నేహితుడుండెను. అతడు నా భార్య యొక్క నగల పెట్టెను దొంగిలించెను. అందులో శుభమగు సత్తు ఉండెను. బాబా ఫోటో ముందుంచితిని. ఆ మరుసటి దినమే ఆ మనిషి నగల పెట్టెను తిరిగి ఇచ్చి వేసి ఇచ్చివేసి క్షమాపణ కోరెను. ఓం నమో శ్రీ సాయినాథాయ. శాంతి శాంతి శాంతి. ఇరవై ఐదవ అధ్యాయం సంపూర్ణం.